హాయ్ అండి, డాగ్స్ని పెంచుకుంటున్న వాళ్ళందరికీ లేదా పెంచుకోవాలనుకుంటున్న వాళ్ళందరికీ కూడా ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇదిగోండి, వీడే మా సింబా. వీడికి ఇప్పుడు 12 మంత్స్. మేము 1 మంత్ ఉన్నప్పుడు వీడిని మా ఇంటికి తెచ్చుకోవడం అనేది జరిగింది. ఇది ల్యాబ్రాడర్. ల్యాబ్రాడర్స్ అనేవి చాలా సెన్సిటివ్గా ఉంటాయంట. చిన్నప్పుడు అంటే ఒక 3 మంత్స్ పూర్తయ్యే వరకు కూడా స్నానం చేయించకూడదంట. అయితే మాకు తెలియక ఇంటికి తీసుకొచ్చిన రోజే వీడికి స్నానం చేయించేసాము. దానివల్ల ఏమైందంటే ఒంటి నిండా కూడా ఫుల్ ఎలర్జీలా వచ్చేసి ఇన్ఫెక్షన్లా అయిపోయింది. పాపం ఎలా ఉండేవాడో ఎలా మారిపోయాడంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా మొత్తం ఒళ్ళంతా కూడా రెడ్గా అయిపోయి దురదలు అనేవి స్టార్ట్ అయ్యి హెయిర్ ఫాల్ కూడా అయిపోతూ ఉండేది. అయితే ఒక 2 మంత్స్ హాస్పిటల్ అంటే తిరిగి ట్రీట్మెంట్ అది ఇచ్చిన తర్వాత మళ్ళీ పూర్తిగా మామూలుగా అయ్యాడు. అందుకనే మాకు అప్పటి నుంచి కూడా స్నానం చేయించాలంటే భయము, ఎక్కువసార్లు స్నానం చేయించకూడదేమో అని ఫీలింగు. అయితే ల్యాబ్రాడర్లకి 15 డేస్కి ఒకసారి స్నానం చేయించవచ్చట. మేము మాత్రం ఫస్ట్లోనూ ఒక 1 మంత్ 2 మంత్స్ వరకు స్నానం చేయించేవారం కాదు. మరి దానివల్ల లేకపోతే హాస్పిటల్ అంటే తిప్పడం వల్ల తెలియదు కానీ ఒకరోజు మొత్తం మా డాగ్కి ఫుల్గా టిక్స్ అనేవి పట్టేశాయి. మొత్తం అన్ని రకాలు మాట, అంటే పెద్ద పెద్ద గుడ్లు లాంటివి, గ్రీన్ కలర్లో ఉన్నవి, చిన్న చిన్న స్పైడర్లో ఉన్న పేలు, మళ్ళీ చిన్న గుడ్లు, మొత్తం అన్ని రకాల పేలు కూడా పట్టేశాయి. అవి ఎలా పోతాయా అని చాలా టెన్షన్ పడ్డాం. అయితే వాటికి టిక్స్ పోవడానికి హిమాలయ ఎరీనా ఈపీ షాంపూ అని మళ్ళీ పౌడర్ అని రెండు తీసుకున్నాం. ఆ షాంపూతోనే స్నానం చేయించి ఫుల్గా ఆరిపోయిన తర్వాత ఈ పౌడర్ రాసేవారము. అయితే ఈ రెండు వాడడం వల్ల కొంచెం పేలు అయితే తగ్గాయి, కానీ ఇంకా ఉండిపోయాయన్నమాట. అప్పుడు పూర్తిగా పోవాలంటే ఏం చేయాలా అని యూట్యూబ్లోను గూగుల్లోను అన్నిట్లో కూడా సెర్చ్ చేసిన తర్వాత ఇది మేము తీసుకున్నాం. అది రాసిన వెంటనే కూడా మొత్తం టిక్స్ అన్నీ కూడా మొత్తం అన్ని రకాల టిక్స్ కూడా పోయాయి. ఇప్పుడైతే మా డాగు చాలా పర్ఫెక్ట్గా ఉంది. అదేంటో మీకు చెప్తాను చూడండి. స్పాట్ ఆన్. ఈ స్పాట్ ఆన్ అనేది మన డాగ్ వెయిట్ని బట్టి రకాలుగా ఉంటుంది. 10 kgs వరకు ఒకటి, 20 నుంచి 40 kgs వరకు ఒకటి ఉంటుంది. మన డాగ్ వెయిట్ని బట్టి అది కొనుక్కోవాలి. ఈ స్పాట్ ఆన్ అనేది మనకి బయట కూడా దొరుకుతుంది. అయితే మేము ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చాము. దీని కాస్ట్ 225 రూపీస్. ఇది చూడడానికి చిన్న ఫెవిక్విక్ మాదిరిగా ఉంటుంది. ఇదిగో చూసారా, ఇలాగా ఫెవిక్విక్ ఎలా పెడతామో అలాగే మన డాగ్కి వెనకాతల అంటే బ్యాక్ నెక్ దగ్గర ఆ డ్రాప్స్ని హెయిర్ తప్పించి ఒక చిన్న గీత గీసిన మాదిరిగా ఆ డ్రాప్స్ని అక్కడ అప్లై చేయాలి. ఇలా అప్లై చేసిన తర్వాత హెయిర్ అంతా కూడా మామూలుగా పెట్టేస్తాం. తర్వాత వాటర్ అది తడి అవ్వకుండా అక్కడ మనం రాసిన దగ్గర ఎటువంటి వాటర్ కూడా పడకుండా చూసుకోవాలి. అప్పుడే అది మనకి పనిచేస్తుంది. ఒకవేళ వాటర్తో తడిచిపోయినట్లయితే అది పనిచేయదు, కాబట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. అప్లై చేసిన 15 డేస్ వరకు ఇంకా స్నానం చేయించకూడదు.
ఇది మాత్రం చాలా పర్ఫెక్ట్గా పనిచేసిందండి. మొత్తం టిక్స్ అన్నీ కూడా చిన్న గుడ్లతో సహా పెద్ద పేలు వరకు కూడా మొత్తం అన్నీ కూడా 2 రోజుల్లో మొత్తం మాయమైపోయి మా సింబాగాడికి ఇప్పుడు ఒక్క పెయిన్ కూడా లేదు. ఎక్కడ వెతికినా సరే ఒక్క టిక్ కానీ లేదా ఏది కూడా కనిపించట్లేదు. చాలా బాగా పనిచేసిందండి. డాగ్కి టిక్స్ పట్టి బాధపడే వాళ్ళందరూ కూడా ఈ స్పాట్ ఆన్ అనేది వాడి చూడండి, ఖచ్చితంగా పనిచేస్తుంది, Full guarantee. Thank you for watching. Please like, share and subscribe my channel.